Ekadanta విద్యార్థులందరికీ శుభవార్త. మనం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కూచిపూడి బేసిక్ కోర్స్ త్వరలోనే ఏకదంత వెబ్సైట్లో ప్రారంభమవుతుంది. ఈ ప్రత్యేక కోర్సులో అడుగులు, హస్తముద్రలు, భంగిమలు వంటి కూచిపూడి నాట్య శైలికి మౌలిక అంశాలు క్రమంగా నేర్పబడతాయి. నాట్య కళను ప్రేమించేవారు, శ్రద్ధగా భక్తిగా నాట్యమును నేర్చుకోవాలని ఆశించే ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని తప్పక ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. తప్పకుండా రిజిస్టర్ చేసుకొని ప్రతి తరగతిని జాగ్రత్తగా చూసి నాట్యశాస్త్రంలో మీ తొలి అడుగులు వేసి ఈ అందమైన కళలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మీ ఏకదంత.